ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అర్హులైన పేదలకు, ఇల్లు ఇవ్వాలి, డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి. ఖమ్మం పట్టణంలో నివాసం ఉంటున్న పేదలకు, సకాలంలో నష్టపోయిన రైతాంగానికి ఇళ్ల కట్టలు అందజేయాలి. సకాలంలో నష్టపోయిన రైతాంగానికి ఇళ్ల కట్టలు అందజేయాలి రైతాంగానికి.
సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ అనుబంధ సంఘమైన రైతు కూలీ సంఘం ఆ, రైతు సమస్యల మీద ఆ, కలెక్టర్ కలెక్టర్ గారికి మెమోరాండం వేయడానికి ఇక్కడికి వచ్చాము.
రైసు
ఆ? అయితే ఈరోజు రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధర లేదు. ఈ అకాల వర్షాల వలన రైతులు ఆ, పంటలు బక్కసిక్కి ఆ, ఉన్నాయి. వీటికి ఆ, రై- ప్రభుత్వం తరపున ఆ, నీటిలో కరిగే ఎరువులు ఇచ్చి వారిని కాపాడాల్సిన పరిస్థితి ఉంది. దానితో పాటు రైతులు ఆ, రుణాలు ఏకకాలంలో మాఫీ చేయాలి. వారిలో అసైన్డ్ భూమి గలవారు ఉండాలి. ఆ, పోడు భూమి రైతులు కూడా ఉంటే బాగుంటుందనేది మా పార్టీ మా పార్టీ మా ఏకేఎంఎస్ పార్టీ యొక్క లక్ష్యం. దానితో పాటు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులకు పంట పండినప్పుడే గిట్టుబాటు ధర వస్తే రైతులకు ఉపయోగంగా ఉంటుంది. రైతు కూలీలు వలసపోయే పరిస్థితి ఉంది. రైతు కూలీలు వలసపోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాపాడాలి. ఆ, కాపాడాలంటే వారికి నెల నెల ఆ, ఆర్థిక సాయం చేసినప్పుడు రైతు కూలీలు ఎక్కడికి పోకుండా అక్కడే ఉండి ఆ, రైతులకు మేలు జరుగుద్ది. అదేవిధంగా ఉపాధి హామీ పథకాన్ని కూడా రైతులకు, అన్ని పంటలకు, అన్ని కూలీలకు ఆ, అనుస అనుసంధానం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రుణమాఫీ అనే పేరుతో రైతుల్ని కాలయాపన చేసి అరకోరిగా చేసి ఎలాంటి రుణమాఫీ చేయలేదు. రైతులకు రైతు బంధు అనే పేరుతో రైతులకు, బడా రైతులకు ఆ, రైతు బంధు సాయం చేశారు. వారికి కాకుండా నిజంగా వ్యవసాయం చేసే రై- రైతు కౌలుదారులకు రా- కౌలుదారుకు రైతు సాయం చేస్తే ఆ, రైతులు ముందుకు పోగలుగుతారని మా తాలూకా యొక్క విషయం. దీనితో పాటు రైతు కూలీలకు కూడా పక్కా ఇళ్ళు, ఆ, పక్కా జాగాలు ఇచ్చి రైతు కూలీలను ఆదుకోవాలని సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఏఐకేఎంఎస్ కోరుతుంది.
మనం సగర్సు జరుపుతున్నాము. నిరుపేదలకి ఇళ్ళు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. రెండోది ఆరు గ్యారెంట్లు పెట్టారు రేవంత్ రెడ్డి గారు, దాంట్లో ఏం అమలు చేసింది ఏమి లేదు. నిరుపేదలకు లేని వాళ్ళకి ఇళ్ళు ఇవ్వాల్సిందిగా పేద నిరుపేదలకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మిత్రుడు మిత్రుడు.
అయితే భూమి భుక్తి, పేద ప్రజల విముక్తి కోసం పోరాడిన అమరవీరులు. ఈ సమాజంలో ఎక్కువ ఇళ్ల స్థలాలు, ఇల్లులు లేక ఈ ఖమ్మం పట్టణంలో చాలా నిరుపేద మంది ఇబ్బంది పడుతున్నారు. కనుక ఈ ఖమ్మం పట్టణంలో నివాసం ఉంటున్న పేద సాదా బడుగు బలహీన వర్గాలకు ఎమ్మటమే తక్షణమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు ఇళ్లు మంజూరు చేయాలి. అదేవిధంగా ఖానాపురం హవేలీ యూపీహెచ్ కాలనీలో చాలా నిరు నిరుపేదలు ఇళ్ళు ఇళ్ళు లేక అద్దెకుంటున్న వాళ్ళ బతుకులు చాలా హీనంగా ఉన్నాయి. కాబట్టి ఈ ఖమ్మం టౌన్ పరి- పరిధిలో ఎమ్మటే కలెక్టర్ గారు వెరిఫికేషన్ చేసి వాళ్ళకి ఇల్లులు మంజూరు చేయాలి. వాళ్ళ పేద పేద సాదా బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళను వాళ్ళ వృత్తిని కూడా చూడాలి, వాళ్ళ ఉపాధిని కూడా కల్పించాలి. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితిలో చాలా మంది వలసపోతున్నారు పట్టణాలకు. కాబట్టి ఆ పట్టణాలకు వలసపోయే వాళ్ళను వాళ్ళని ఆదుకోవాలి. గవర్నమెంట్ వాళ్ళకి సకాలంలో సాయం చేసి వాళ్ళని నిలబెట్టాలని సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ ( అశోక్ వర్గం తరపున మా పార్టీ డిమాండ్ చేస్తుంది. కనుక ఈ గవర్నమెంట్.